కాకినాడ ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సర్కిల్ ఎస్ఐలు, సిబ్బందితో కలిసి కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలో ఉంటున్న అనుమానితులను తనిఖీ చేశారు. వారి వద్ద సరైన పత్రాలు లేని సుమారు నలభై ఎనిమిది మోటార్ సైకిళ్లను, రెండు ఆటోలను సీజ్ చేశారు. అదేవిధంగా ఇరవై లీటర్ల నాటుసారాను కూడా సీజ్ చేశారు.
ఈ రోజున యూకొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మూలపేట ఎస్ఈజెడ్ కాలనీలోని కార్డినల్ చర్చ్ అనేటువంటి ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ సంబంధించినటువంటి ఆ, మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, పిఠాపురం టౌన్ ఎస్ఐ, రూరల్ ఎస్ఐ, అలాగే గొల్లప్రోలు, అలాగే యూకొత్తపల్లి ఎస్ఐ, తర్వాత మా సిబ్బంది అప్రాక్సిమేట్లీ ఒక ఎనభై మంది, అలాగే క్యూఆర్టీ టీము ఒక ఇరవై మంది కలిసి ఈ కార్డినల్ సెర్చ్ ఆపరేషన్లోని ఇల్లులన్నీ కూడా సోదా చేయటం జరిగింది. ఇల్లులు సోదా చేసినప్పుడు ఆ, ఇక్కడ ఎవరైతే ఈ ఫ్యాక్టరీలో పనిచేయటానికి వచ్చినటువంటి వ్యక్తులు ఆ, రెంట్కు ఉండటం, వాళ్ళు చెడు నడక నడుస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో, అలాగే ఐడిఆర్ఎక్ నాటుసారా తయారవుతుందనేటువంటి చెకింగ్ అనేటువంటిది కూడా చేయటం జరిగింది.
కొద్దిగా అంతే.
ఆ, అలాగే ఈ బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి అనేటువంటిది, అలాగే పీడిఎస్ రైస్ ఉన్నది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఈ సోదాలు అనేటువంటిది ఆ, భారీ ఎత్తులో ఆ, మేము చెక్ చేయడం జరిగింది. మాకు ఏదైతే ప్రతి ఇల్లుని సోదా చేసినప్పుడు వాహనాలు అంటే రికార్డు లేనటువంటి వాహనాలు, సీ బుక్ కానీ అలాగే ఇన్సూరెన్స్ లేనటువంటిది ఆ వాహనాలన్నీ కూడా ఒక ఇరవై రెండు మోటార్ సైకిల్ని, ఒక రెండు ఆటోల్ని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి ఈ రికార్డులన్నీ కూడా మేము చెక్ చేయడం జరుగుతుందన్నమాట.
సతీష్ నాకు.
ఈ గతంలో కూడా ఈ ఏరియాలోనే ఈ గాంజా తాగుతున్నారు, ఆ, మూలపేట ఎక్కడ తుఫాన్ షెల్టర్ దగ్గర మేమే పట్టుకుని ఇచ్చామనేసి సోషల్ మీడియాలో కూడా రావటం జరిగింది. దాన్ని ఉద్దేశించి కూడా మేము చెక్ చేసినట్లయితే ఓపెన్ డ్రింకింగ్ అనేటువంటిది జరుగుతాం, అది కూడా కంట్రోల్ చేయాలనేటువంటిది మా ఎస్పీ సార్ చెప్పినటువంటి ఆదేశానుసారంగా కూడా ఈ ఈ కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ అనేటువంటిది కండక్ట్.